హలో అండి. Welcome back to Jireh Vlogs. నేనైతే ఈరోజు నా స్టైల్‌లో తందూరి చికెన్ చేశా అండి. నేను దాని గురించి కావాల్సిన చికెన్ తీసుకొని అటు ఇటువైపు కూడా నేను కట్స్ అనేది ఇచ్చానండి. కట్స్ ఇచ్చి మ్యారినేషన్ గురించి నేను మసాలా అనేది తయారు చేసుకుంటున్నాను. నేను two teaspoons of ginger and garlic paste తీసుకున్నానండి. One and half teaspoon chilli powder తీసుకున్నాను. అండ్ కొరియాండర్, క్యూమిన్ అండ్ మసాలా పొడి నేను ఏం చేశా అంటే వన్ టీ స్పూనే తీసుకున్నా అన్నీ కూడా కలిపి. అండ్ నేను soya sauce half tea spoon తీసుకున్నాను. అండ్ టమాటో సాస్ కూడా నేను హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. అందులో సరిపడినంత సాల్ట్ వేసి ఒక హాఫ్ లెమన్ అయితే నేను ఇందులో యాడ్ చేశాను అండి. అయితే ఏంటంటే పెరుగైతే నేను ఇందులో వేయట్లేదు. ఇది నేను ఈ విధంగా చేయాలని నేను ఇలా చేస్తున్నాను. అండ్ కలర్ కూడా నేను యాడ్ చేయలేదండి. న్యాచురల్‌గా ఇలానే చేయాలని నేను చేస్తున్నాను. ఏదైతే మసాలా ఉందో దాన్ని బాగా మిక్స్ చేసుకొని ఆ పీసెస్‌కి మనం అప్లై చేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు కూడా వాటిని మనం పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత నేను పాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ టూ పీసెస్‌ని నేను ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా నేను వాటిని ఫ్రై చేసేస్తున్నానండి. అటువైపు ఇటువైపు కూడా. తందూరి చికెన్ కాబట్టి వీటిని మనం కాల్చుకోవాలంటే ఆ ఫ్లేవర్ అయితే రావాలి కాబట్టి ఇవి ఫ్రై అయిన తర్వాత నేను ఒక గ్రిల్ తీసుకొని దానిపైన నేను ఒక, ఒక ఎయిట్ మినిట్స్ వరకు కూడా కాల్చాను అండి. అవి కాల్చేటప్పుడు ఏమవుతుందంటే ఆయిల్ అనేది దానికి పీసెస్‌కి ఉండడం వల్ల అది ఆ ఫ్లేమ్ పడడం వల్ల ఫ్లేమ్ అనేది పైకి వస్తుంది. దానికి మనం భయపడిన అవసరం లేదు. అయితే ఆ విధంగా మనం కాల్చుకోవాలన్నమాట. ఇవేవైతే ఈ పీసెస్ ఉన్నాయో, ఈ తందూరివి ఉన్నాయో, ఇవి బాగా కాలిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి పాన్ పెట్టుకొని అందులో ఒక ఒక బౌల్‌లో టూ కోల్స్ తీసుకున్నానండి. ఆ టూ కోల్స్ కూడా అందులో యాడ్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి నేను క్యాప్ పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు అలా వదిలేసాండి. ఆ స్మెల్ అదంతా పొగంతా అది అబ్జర్వ్ అయ్యే వరకు ఆ ఫ్లేవర్ రావడం గురించి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you. And ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel and like చేయండి, షేర్ చేయండి.